నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఇంజనీరింగ్ అయ్యి ఫైనల్ ఇయర్ స్టార్టింగ్లోని కాలేజ్లో జరిగిన ఫస్ట్ క్యాంపస్ ఇంటర్వ్యూలో 8.5 LPA తన ఉద్యోగం తెచ్చుకున్నానంటే that's all credit goes to you, sir. Thank you so much, sir. నేను ఒక ఎడ్యుకేషనే కాదు, ఈ రోజు ఒక ఉద్యోగాన్ని కూడా సంపాదించుకోగలిగానంటే ఓన్లీ because of Jagan గారు sir. Thank you so much అన్న. అండ్ అలాగే ఓన్లీ స్టడీసే కాదు, మా ఫ్యామిలీ విషయానికి వచ్చేస్తే మా డాడీకి రైతు భరోసా అనే సపోర్ట్ చేస్తున్నారు. మా మమ్మీకి చేయూత అనే స్కీమ్ ద్వారా, మా తమ్ముడు చదువుకోవడానికి జగనన్న అమ్మఒడి అనే స్కీమ్ ద్వారా, అలాగే మా తాతయ్య గారు వైఎస్ రాజశేఖర్ Reddy Garu చనిపోయారనే న్యూస్ తెలియగానే వెంటనే పెరాలసిస్ వచ్చేసింది. ఇంచుమించు 7 సంవత్సరాలైన బెడ్ మీద ఉన్నారు. అప్పుడు కూడా మాకు కోఆపరేషన్ అందించిందండి. ఇప్పటికీ మా నాన్నమ్మకి పెన్షన్స్ ద్వారా సపోర్ట్ చేస్తుంది sir. Thank you so much, sir. ఈరోజు ఏపీ హార్ట్ సార్ ని సాటిస్ఫాక్షన్ తోనే కాకుండా ఇంత గ్రాటిట్యూడ్ తో నిండిపోయిందంటే only because of you, sir. Thank you, sir. Thank you so much for giving me this opportunity.